నేను రైట్ రాయల్ గా ఫైట్ చేస్తున్నాను. నా ఫైట్ నేను ఇలాగే చేస్తాను ఇప్పుడు కూడా. మీరు మూవీస్ లో వ్యాంప్ క్యారెక్టర్స్ చేశారుగా? ఎస్, నేను మూవీస్ లో చేశాను. మూవీస్ కి ఆ ఇప్పుడు కాదు, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ కిందట చేశాను. ఆ చేసినప్పుడు కూడా నేను క్యారెక్టర్ చేశాను, దానికి సెన్సార్ ఉంది. ఈ యూట్యూబ్ కి సెన్సార్ లేదు. ఇట్లాంటివన్నీ లేనిపోనివన్నీ చేతిలోనే ఒక కంటెంట్ ఇచ్చేస్తున్నారు, పిల్లలు చెడిపోతున్నారు. ఒకవేళ నేను చేసినట్టు.
కరాటే కళ్యాణి సినిమాలో నటించి మంచి గుర్తింపు అందుకుంది. ఆ తర్వాత ఈ హీరోయిన్గా కూడా కొన్ని గయ్యాళి అత్త క్యారెక్టర్లో కూడా నటించి మంచి గుర్తింపు అందుకుందని చెప్పవచ్చు కళ్యాణి. ఇక తర్వాత బిగ్ బాస్కి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆమె సోషల్ మీడియాలో చాలా చురుగ్గా ఉంటుందని చెప్పవచ్చు. ఈ మధ్యన యూట్యూబర్ శ్రీ యూట్యూబర్ శ్రీకాంత్పై కేసు వీరిద్దరు సోషల్ మీడియాలో ఘాటుగా విమర్శలు చేసుకున్నారు. శ్రీకాంత్ సైతం మీరు బూత్ సినిమాలో నటించలేదా అని కామెంట్ చేశారు. కానీ తాజా తాజాగా కరాటే కళ్యాణి లైవ్లో వస్తే ఒక అభిమాని మీరు కూడా రాక్స్ క్యారెక్టర్లు చేశారు కదా అని అడిగారు. దానికి కారణం కళ్యాణి కళ్యాణి ఒక సమాధానం ఇచ్చింది. దానిలో సెన్సార్ ఉంటుంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో నటించేవారు కావచ్చు, సినిమాలో నటించేవారు కావచ్చు, వారు నేను ఏమీ అనట్లేదు. యూట్యూబ్లో మాత్రం ఎటువంటి సెన్సార్ ఉండదు. అటువంటి వారు చాలామంది అమ్మాయిలు ఖరాబ్ అవుతున్నారు. నేను ఈ కేసుపై ఎంత దూరమైనా వెళ్తాను అంటుంది కరాటే కళ్యాణి.